Hi friends, welcome back to my channel. నేను ఈరోజు వచ్చేసి ఫిఫ్టీన్త్ గ్రాండ్ నర్సరీ మేళకైతే వెళ్ళాను అనమాట. నేను ఫిబ్రవరి ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు నర్సరీ మేళ అయితే జరిగింది. నేనైతే ఫిఫ్త్ రోజు వెళ్ళాను. ఇలా వెంట్రీ వెళ్ళగానే అయితే లెఫ్ట్ సైడ్లో అయితే కళ్ళు జిగేలు మిన్నట్టుగా అయితే ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయండి. అసలుకి ఈ రెండు కళ్ళు సరిపోవన్నమాట మనకి, అంత బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. ఈ కుండీలు అయితే చిన్న చిన్నగా కుండీలు ఉన్నాయి, కొన్ని కొన్ని అయితే పెద్ద కుండీల్లో అయితే ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే ఇవి చామంతులు అన్నమాట, రకరకాలుగా ఉన్నాయి, ఫుల్ కలర్స్లో ఉన్నాయన్నమాట. ఇది ఒక్కటి త్రీ హండ్రెడ్ నుంచి అలా త్రీ థౌజండ్ వరకు ఉన్నాయన్నమాట చామంతులు. ఇంకా దాని పక్కన ఇలా అయితే వాటర్ లిల్లీస్తో ఉన్నాయి. ఇదేమో గోల్డ్ పప్పాయ అన్నారండి, ఇది ఇండోనేషియా నుంచి వచ్చినాయంట. ఇది ఒక ప్లాంట్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇంకా అది ఎల్లో ఉంది మరి హైబ్రిడ్ అని చెప్పేసి ఇంకా మేము జస్ట్ చూసేసి అయితే ఇంకా ముందుకు వెళ్ళిపోయాము. ఇంకెక్కడ చూసినా అయితే ఇలా ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ అయితే ఫ్లవర్స్ చాలా అయితే బాగున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి ఇంకొక స్టాల్లో అయితే ఇలా పెద్ద పెద్ద కుండీలు, చిన్న కుండీలు కూడా ఉన్నాయి. మనము ఆకుకూరలు వేసుకోవడానికి, ఇలా తీగజాతి మొక్కలు పెట్టుకోవడానికి పెద్ద పెద్ద ప్లాంట్స్, వాటర్ కోసం ప్లాంట్స్ పెట్టుకోవడానికి అయితే అలా ఉన్నాయి. ఇదేదో నేను చూసి అయితే షాక్ అయ్యానండి. చూడండి, చిన్న డ్రమ్ములో సగం వరకు కట్ చేసి అందులో అయితే చింత చెట్టు అయితే పెట్టారండి. నేనైతే చాలా షాక్ అయ్యాను, అందుకే వీడియో తీసుకున్నాను అనమాట. ఇంకెక్కడ చూసినంటే ఇలాంటి ప్లాంట్స్ అయితే ఉన్నవి. ఇవి చాలా బాగున్నాయండి. చూడండి ఎంత షేప్ అయితే ఎంత బాగున్నాయి కదా షేప్ అయితే వీటివి. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అన్నమాట. అవుట్డోర్లో కూడా పెట్టుకోవచ్చు. ఇవైతే హ్యాంగింగ్స్ అన్నమాట. ఇవి కూడా ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ అయితే చెప్పారు. చిన్నగా ఉన్నా కానీ చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఇవి కూడా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఒక్కొక్కటి చిన్న చిన్న పాట్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. ఇవి కూడా పాట్స్ అయితే. ఇవి జస్ట్ వీక్లీ వన్స్ స్ప్రే చేస్తే చాలు వాటర్ అని అన్నారు. ఇంకా డైలీ అవసరం లేవన్నమాట వాటర్ అయితే.
ఇది చూడండి బ్యాంబో ట్రీ అనమాట. చూడండి దీన్ని మొత్తం ఇలా ఒక షేప్ లాగా అయితే తీసుకొచ్చారు. ఇవి చాలా బాగున్నాయి అనమాట ఫ్లవర్స్. చూడండి ఫ్లవర్స్తో పాటు ఇంకా మధ్యలో ఒకటి ఫ్లవర్ అయితే ఇంకా చాలా బాగుంది. దీని పేరేంటో నాకైతే తెలియదు, కానీ చాలా బాగుంది అక్కడ. ఇది కూడా ఒక పెద్ద కుండీలో అయితే సపోటా చెట్టు అయితే పెట్టారు. ఆ చెట్టు నిండా అయితే ఫ్రూట్స్ అయితే బాలే ఉన్నాయండి. ఇంకా మన గార్డెన్లో అయితే ఇంకా డెకరేషన్ కోసం అయితే ఇలా చిన్న చిన్న డాల్స్ అయితే అమ్ముతున్నారు ఇక్కడ. ఇవి కూడా చాలా బాగున్నాయండి వెరైటీగా. చుట్టూ అయితే ఇట్లా నెట్టులా పెట్టి దాని లోపల ఇట్లా కోకో పీట్ టైప్లో దాంట్లో మట్టి వేసి ఇలా అయితే హ్యాంగింగ్స్ ట్రీస్ అయితే పెట్టారనమాట. చిన్న చిన్న టబ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వచ్చి సీడ్స్ అనేవి ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి ట్వంటీ రూపీస్. ఇంక ఇక్కడ ఫర్టిలైజర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవి ఏంటో చాలా బాగున్నాయండి బ్యాగ్స్. ఇవి ఇట్లా కొబ్బరి పీచు లాగా ఉంటుంది కదా, కోకో పీట్ టైప్లో అలాగా ఉన్నాయన్నమాట. దాంట్లో కూడా మట్టి వేసి అందులో కూడా ప్లాంట్స్ అయితే పెట్టారు. ఇవైతే ఆల్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అన్నమాట. ఇవైతే బల్బ్స్ లాగా ఉన్నాయి. ఇవి పెట్టుకుంటే అయితే ఇవి మొక్కలు అయితే వస్తాయి. చాలా బాగున్నాయండి ఈ ఫ్లవర్స్. డబల్ డబల్ కలర్స్లో అయితే చాలా బాగున్నాయి. ఇంకా సీడ్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ కూడా ప్లాంట్స్ సంబంధించిన ఫర్టిలైజర్స్ అయితే చాలా ఉన్నాయండి. చూడండి చిన్నగా ఎంత బాగున్నాయి, బుల్లి బుల్లిగా. ఇంకా ఇవి డెకరేషన్ పర్పస్ కూడా బాగుంటాయి, ఎవరికైనా గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు అనమాట. ఇవన్నీ మట్టితో చేసినవి. ఇవన్నీ చాలా చిన్న పాట్స్ కూడా ఉన్నాయి. ఇంకా బుద్ధుడి విగ్రహాలు కూడా ఉన్నాయి, పాట్స్, ఫ్లవర్ వాజులు, ఏమో దేశీ విత్తనాలు. ఇది పర్ ప్యాకెట్ వచ్చి ట్వంటీ రూపీస్ అని చెప్తున్నారు. ఇక్కడ ఆరెంజెస్ ఉన్నాయి, ఇంకా అవి కూడా బాగున్నాయి. ఇంకా ఇక్కడైతే ఇంకా చిన్న చిన్న పాట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇందులో మనం ఒక చిన్న షోకేస్ మొక్క కూడా పెట్టుకొని మనం గార్డెన్లో అయితే డెకరేషన్ లాగా కూడా చేసుకోవచ్చు. ఎవరికైనా గిఫ్ట్స్ కూడా ఇవ్వచ్చు. ఇంకా చాలా చిన్న చిన్నవి కూడా ఉన్నాయండి. చూడండి, చిన్న చిన్న బొమ్మలు, షూస్, చాలా వెరైటీస్ రకాలైతే చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఇంకా అన్ని రకాల మెటల్స్ పాట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మన స్ప్రేయర్స్, కటర్స్, టూల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి చూడండి, వుడ్డుతో చేశారనమాట. చిన్న చిన్నగా వుడ్డుతో తయారు చేసిన డెకరేషన్స్ అనమాట. ఇవన్నీ గార్డెన్కి సంబంధించినవన్నీ డెకరేషన్వి వుడ్డుతో చేశారు. ఇక్కడ చిన్న చిన్న పీటలు ఇవన్నీ గార్డెన్లో పెట్టుకోవడానికని ఇలా అయితే అరేంజ్ చేశారు ఇక్కడ. ఇవి కూడా సపరేట్ రేట్ ఉన్నాయి. ఇంకా నేనైతే అడగలేదు, జస్ట్ విజిట్ చేశాను. ఇదైతే బాగుందండి. స్నేహ నర్సరీలో అయితే చిన్న చిన్న మొక్కలు వచ్చి ఒక్కొక్కటి మొక్క వచ్చి టెన్ రూపీస్కి ఇచ్చారనమాట నారు. ఇంకా కొన్ని మొక్కలేమో హండ్రెడ్కి త్రీ అని ఇచ్చారు. మేము అవి తీసుకున్నాం అనమాట. ఇలాంటి నారు అయితే తీసుకున్నాము. ఇంకా ఇవైతే హండ్రెడ్కి త్రీ అని చెప్పారు. ఇందులో కూడా కొన్ని వెరైటీస్ అయితే తీసుకున్నాను నేను. ఇక్కడైతే ఇవి చాలా బాగున్నాయండి. మిర్చి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఒక్కొక్క మిర్చికి ఒక త్రీ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయండి మిర్చి. మరి మిర్చి పేరు నాకు తెలియదు. చిన్నగా ఉన్నాయండి కానీ స్పైసీ అయితే బాగానే ఉన్నాయి. ఇక్కడ గులాబులు ఉన్నాయి. ఇంకా ఇవండి హైబ్రిడ్ అనమాట. ఇంకా ఇక్కడ కూడా కొన్ని మొక్కలు అయితే మేము తీసుకున్నాము. అవి నెక్స్ట్ వీడియోలో నేను ఏ మొక్కలు తీసుకున్నానో అవి నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇంకా ఈ నర్సరీలో అయితే చాలా చాలా అయితే ప్లాంట్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకి కిచెన్కి సంబంధించినవి అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ స్ట్రాబెర్రీ ప్లాంట్స్, ఇది చూడండి టేబుల్ లెమన్ అనమాట. టేబుల్ లెమన్ అంటే కొంచెం చిన్న సైజులోనే ఉంటాయి. ఇంకా లెమన్స్ అయితే కాస్తూనే ఉంటాయి అని చెప్పారు తను. ఇలాచీ మొక్కలు, ఇక్కడ బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఆ ప్లాంట్స్ కూడా ఉన్నాయి.
ఇంకా అన్ని స్టాల్స్ అయితే విజిట్ అయితే చేసాము. చాలా అయితే చాలా బాగుందన్నమాట నర్సరీ మేళా. ఇంకా అన్ని స్టాల్స్ అయితే వీడియో తీయలేను నేను, కొన్ని అయితే వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. ఇది గాంధీ గార్డెన్స్ అనమాట. ఇందులో కూడా కొన్ని అయితే నేను తీసుకున్నాను నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Happy garden. Bye friends.